హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే మళ్ళీ ఇంకో విషయంతో మీ ముందుకు వచ్చేసాను. ఏమండి, నేను ఈరోజైతే గెట్ టుగెదర్ పార్టీల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే అండి, గెట్ టుగెదర్ అంటే మనం ఎప్పుడో టెన్త్లో చదువుకున్నప్పుడు రోజుల్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోవడం. ఓ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మనం కలుసుకున్న మన ఫ్రెండ్స్ కలుసుకుని, కలిసి చదువుకుని, వాళ్ళతో ఆడుకొని, ఎన్నో కబుర్లు చెప్పుకొని, వాళ్ళతో ఎంతో ఎంజాయ్ చేసి, ఎంతో సరదాగా గడిపిన ఆ రోజులు గుర్తుకు తెచ్చుకోవచ్చు. మళ్ళీ వాళ్ళని ఇప్పుడు చూడటం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అప్పుడు మనమేమో చిన్నవాళ్ళం అండి, ఇప్పుడు మనకి పెళ్ళయింది, పిల్లలు వచ్చేసారు. వీళ్ళందరి గురించి కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళతో మన యొక్క జీవితం గురించి చెప్పుకోవడాలు కానీ, కష్ట సుఖాలు చెప్పుకోవడాలు కానీ, అందరినీ ఒకసారి చూడటం అంటే అది చాలా హ్యాపీనెస్ అండి, చాలా హ్యాపీనెస్. ఎప్పుడు ఇలాంటివి ఉండేవి కాదు, ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయినాయి అండి. అలా వాళ్ళని కలుసుకుని సంతోషపడాలి, లేకపోతే ఏవో కబుర్లు చెప్పుకొని ముచ్చట్లు చెప్పుకుంటాము. నువ్వేం చేస్తున్నావే, నువ్వేంటి, మీ పిల్లలు ఏం చదువుతున్నారు, మీ పిల్లలు ఎక్కడ ఉన్నారు, లేకపోతే ఇలాంటి మాట, బిజినెస్ ఏంటి మీది, నువ్వేం జాబ్ చేస్తున్నావు, మీ హస్బెండ్ ఏం చేస్తున్నారు, ఇలా లేడీస్ చెప్పుకుంటాము. అలాగే కష్ట సుఖాలు కూడా చెప్పుకుంటాము, ఎన్నో కబుర్లు చెప్పుకుంటాము అని చెప్పి ఒకానొక టైంలో అనిపించిందండి. అబ్బా, ట్వంటీ ఇయర్స్ అయిపోయింది వాళ్ళని చూసి, మళ్ళీ చూస్తున్నాము, ఇలాంటివి బాగున్నాయి అని అనిపించేది అన్నమాట. కానీ అండి, ఇప్పుడు గెట్ టుగెదర్ అని పార్టీలు పేరు చెప్తే భయం అనిపిస్తుందండి. ఎందుకంటే లాస్ట్ మంత్లో ఒక ఆమె ముగ్గురు పిల్లల్నండి గెట్ టుగెదర్కి వెళ్ళొచ్చి, అక్కడ ఆమెతో చదువుకున్న అబ్బాయితో అక్రమ సంబంధం పెట్టుకుని భర్తను చంపేయాలనుకుంది, పిల్లల్ని చంపేయాలనుకుంది. అవునా అండి? ఈ అక్రమ సంబంధాలు ఏంటండి? ఇంత ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి పిల్లలు ఉన్నారు, అతని లైఫ్ అతనిది, ఈమె లైఫ్ ఈమెది, మళ్ళీ ఇప్పుడు మొదలా అండి? అసలు బుద్ధి అనేది ఉందా అండి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ? మనం ఎందుకు వెళ్తున్నామండి? ఎప్పుడో వదిలేసుకున్నాం మనం, ఇప్పుడు ఏదో సరదాగా ఎలా ఉన్నాము, ఎంత ఏ స్టేజ్లో ఉన్నాము, మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఇలాంటివి చెప్పుకోవడానికి కదా, మన ఆనందాన్ని పంచుకోవడానికి కదా వెళ్ళేది. మళ్ళీ ఒకసారి వాళ్ళని చూస్తే మనకి ఎంత ఉత్సాహం ఉంటుందా అండి. ఎప్పుడో చదువుకున్నాము, వాళ్ళతో ఎన్నో కబుర్లు చెప్పుకున్నాము, అలాంటి వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం అంటే అది చాలా హ్యాపీనెస్ అండి. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. చుట్టాలు బంధువులు అంటారా, ఒకసారి కాకపోతే ఒకసారన్నా కలుసుకుంటూ ఉంటాం. ఏ మ్యారేజ్లోనో ఫంక్షన్స్ లేకపోతే ఏదో ఒక సందర్భంలో వాళ్ళని క కలుసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళ ఇంటికి మనం వెళ్తాము, లేదంటే వాళ్ళు మన ఇంటికి వస్తారు. కానీ గెట్ టుగెదర్ అంటే మన ఫ్రెండ్స్ అండి, మనతో చదువుకున్న వాళ్ళు.
నిజంగా ఎప్పుడు మనం వాళ్ళని కలము. ఏదో దగ్గర దగ్గర ఊర్లు, ఒకే ఊర్లో మ్యారేజ్ అయిన వాళ్ళు అరుదుగా, అంటే ఒక ఇద్దరు ముగ్గురు కలుస్తామేమో. కానీ అందరూ కలుసుకోవడం అనేది చాలా చాలా అరుదు. అందరూ ఒక్క చోట ఏకమయ్యండి చక్కగా కలుసుకుని మాట్లాడుకుంటాం. అక్కడ అక్రమ సంబంధాలు, వాళ్ళతో పరిచయాలు, మళ్ళీ వీళ్ళ మళ్ళీ అక్రమ సంబంధాలు. అసలు వీళ్ళకి బుద్ధుందా అండి అసలు? అలాంటి పార్టీలు చేసుకోవాలంటే కూడా భయపడుతున్నారండి ఇప్పుడు జనాలు. నేను చాలామందిని చూసానండి. కానీ మొన్న ఎప్పుడైతే ముగ్గురు పిల్లల్ని ఒక అక్రమ సంబంధం గురించి భర్తని చంపేయాలనుకున్న ఆడదాన్ని చూసిన తర్వాత చాలా అసహ్యం అనిపించిందండి. పిల్లల్ని చంపేసింది, ముగ్గురిని చంపేసింది కదా! ఆమెలో ఇంత ఇంత కూడా అండి బాధ అనిపించలేదు, ఎక్కడా కనిపించలే నాకు. అసలు అలాంటి ఆడదాన్ని ఏం చేయాలో కూడా నాకు అసలు అర్థం కాలేదండి. అసలు అలాంటిదా అది అలాంటిది ఉండడమే మహా భూమి భూమికి భారం అండి అలాంటి వాళ్ళు. నిజంగా. ముగ్గురు పిల్లలండి అసలు. ఎంత దారుణంగా చంపేసింది. గెట్ టుగెదర్‌కి వెళ్ళి వేరే అతన్ని కలుసుకొని అతని ఫ్యామిలీని నాశనం చేసింది. ఈమె ఫ్యామిలీని నాశనం చేసుకుంది. పోనీ పోతే పోవచ్చు కదండి ఈమె. చంపేస్తేనే ఈమె వెళ్ళగలదా? ఏంటండి? అంటే మనుషులే కనిపించొద్దు ఇంకా. ఆ క్షణిక సుఖం కోసం వాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుని బిడ్డలను చంపేసుకుని వాళ్ళేం పాపం చేశారండి చంపేసుకోవడానికి? అక్రమ సంబంధాలంటే అంతవరకు వెళ్తున్నాయండి. ఇంకా అసలు ప్రేమ అనేది మనుషులు ఆడదానిలో లేదు. మళ్ళీ ఇంకో గెట్ టుగెదర్ అండి ఇప్పుడు. ఎక్కడ ఒక బాబునో పాపనో చంపేసి ఒక అతను చనిపోయాడు. పెళ్ళం గెట్ టుగెదర్కి వెళ్ళి వేరే అతనితో వెళ్ళిపోయిందట. అది తట్టుకోలేక ఆయన చనిపోయాడు అనమాట. ఇక్కడ చూడండి, ఆమె వెళ్ళిపోయింది, చంపలే. కానీ ఇతను చనిపోవడం ఏంటండి పాపతో సహా? ఇతనికి ఏమన్నా మైండ్ ఉందా అండి అసలు? అలా పోయిన దాని గురించి అసలు ఆలోచించవలసిన అవసరం లేదు. అసలు అది చనిపోయిన దాంతో సమానం అండి ఇంక మీకు. ఆమె గురించి ఆలోచించి మీరు మీ పాపను చంపేసుకుంటారా? ఆ పాప ఏం తప్పు చేసిందా అండి? తల్లి చేసిన తప్పు. మీరేం తప్పు చేశారు? ఏంటండి అసలు? ఇలాంటివన్నీ వచ్చండి. ఇప్పట్లో గెట్ టుగెదర్కి వెళ్ళాలంటే కూడా భార్యలు భయపడుతున్నారు. భార్యలు భయపడుతున్నారో లేదో నాకు తెలీదు. ఇప్పుడంతా కూడా లేడీస్ డామినేషన్ ఎక్కువైపోయింది కదా. భర్తలు మాత్రం ఖచ్చితంగా భయపడాలండి, ఖచ్చితంగా భయపడాలి. నాకైతే అలానే అనిపిస్తుంది.
ఈ కలుసుకో మొన్నటి వరకు ఉన్న హ్యాపీనెస్ కూడా లేదు ఇప్పుడు. అయ్యో! అందరినీ చూస్తున్నాము అనేసి. ఇంకొకటే నిర్ణయించుకోవాలండి. గెట్ టుగెదర్ అంటే మగవాళ్ళు కాకుండా లేడీస్‌కి లేడీసే పరిచయాలు చేసుకోవాలి. అలాగే జెంట్స్‌కి జెంట్సే చేసుకోవాలేమో అనిపిస్తుంది నాకు. ఏదో జెంట్స్ స్కూల్సు, ఆహ్, గర్ల్ గర్ల్స్‌ది, అలాగే బాయ్స్ స్కూల్స్ ఉండేవి చూసారు. ఇప్పుడు ఇంకంతే అలాగే చూసుకోవాలండి. మగవాళ్ళకి మగవాళ్ళకి గెట్ టుగెదర్ పెట్టుకోవాలి. లేడీస్‌కి లేడీస్ మాట. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే పెట్టుకోవాలి. అప్పుడే కొంచెం ఆగుతదేమోనండి. ఇలాంటి అక్రమ సంబంధాలు ఆగుతాయి అని నేనైతే అనుకుంటున్నానండి. చేసేవాళ్ళు ఆ బుద్ధున్న వాళ్ళు ఎలా అయినా పోతారు. అది వేరే విషయం. ఫ్యామిలీ ఫ్యామిలీని నాశనం చేసేసుకుంటున్నారు. చంపేసుకోవడానికి కూడా వెనకాడటం లేదు. ఈ గెట్ టుగెదర్ పార్టీల వల్ల అండి వినాశనం కింద అయిపోయింది. నలుగురు, ఐదుగురు ప్రాణాలు పోయాయండి ఈ మధ్య కాలంలో. ఒక నెలలోనేనండి. కొన్ని బయటకు వస్తున్నాయి. కొన్ని బయటకు రావడం లేదు. కల్చరు మారే కొలది అన్నీ మారిపోతున్నాయండి. మీరు చెప్పండి. గెట్ టుగెదర్ అవసరం అంటారా? మీరే ఆలోచించి మీరే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనండి. బాయ్.